వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణలో అసలు ఏం జరుగుతోంది అంటూ తెలంగాణ హైకోర్టు సిబిఐని ప్రశ్నించినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరుగుతోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుచిమల్లి శ్రీనివాసరావు గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్కారం అండి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణలో అసలు ఏం జరుగుతోంది అంటూ ఇప్పుడు తెలంగాణ హైకోర్టు అయితే సిబిఐని ప్రశ్నిస్తోంది అసలు పదహారు నెలలుగా ఈ కేసుకి సంబంధించినటువంటి విచారణ ఎందుకు ముందుకు కదలటం లేదు అంటూ ప్రశ్నిస్తూ ఉంది ఏంటి సార్ అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది మరి ఐదేళ్ల పాటు ఆరేళ్ళు అయిపోతుంది ఆయన మటర్ జరిగి ఆరు ఏడు ఏ ఏడో సంవత్సరం కూడా ఇప్పుడు పంతొమ్మిది మార్చిలో చనిపోయాను సార్ ఇరవై ఐదు మార్చి అంటే ఇరవై నాలుగు మార్చికి ఐదేళ్ళు ఆరేళ్ళు కంప్లీట్ అయిపోయింది ఆరు సంవత్సరాల్లో ఎందుకు జరగలేదంటే ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి అధికారంలో అతని దగ్గర విపరీతమైన సొమ్ము ఉంది కాబట్టి ఆ సొమ్ముతో వ్యవస్థల్ని అతను దారిలో పెట్టుకున్నాడు కాబట్టి అతని దారిలో అంతే అదే కారణం ఇంక వేరే ఏ కారణం లేదండి అది దారిలో పెట్టుకున్నాడు అంటే ఎలా అంటే రకరకాల మార్గాలు ఉంటాయి మళ్ళీ దానికి కొన్నాళ్ళు సిబిఐని మేనేజ్ చేస్తాడు కొన్నాళ్ళు సిబిఐలో ఉన్న అధికారులని మేనేజ్ చేస్తాడు ఆ డైరెక్టర్లు మేనేజ్ చేస్తాడు లేకపోతే వీళ్ళందరినీ మేనేజ్ చేసి వాళ్ళు మేనేజ్ చేస్తారు అలాగా ఆ కేసుని అలా నాన్చుకుంటా వచ్చారు యాక్చువల్గా రామ్ సింగ్ అనే ఒక ఎస్పీ గారు అలాగే ఆయన ముందుగా ననగగానే మొత్తం దీని బొమ్మంతా తీసుకొచ్చేసారు చాలా క్లియర్ పిక్చర్ తీసుకొచ్చారు అసలు ఏం జరిగింది దాడు మొత్తం ఫ్రేమ్ చేసేసారు దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా సేకరించేసారు ఎక్కడుందంటే ఇది ఈ పాత్రధారులు అందరూ సీన్ రీకన్స్ట్రక్ట్ చేశారు వాళ్ళందరి మీద కేసులు పెట్టేశారు సూత్రధారి అయిన అవినాష్ రెడ్డి మీద కూడా కేసు పెట్టారు సూత్రధారి అవినాష్ రెడ్డి అని కూడా ఎస్టాబ్లిష్ చేసేసారు అక్కడ ఆగింది మా సూత్రధారి ఒకడా లేకపోతే ఇంకా అతని పైన ఇంకొక అంతఃపురం అయినా ఉందా అక్కడ ఆగుతుంది మా అంతా ఓకే అది ఇంకా మన బయట రాలేదు అక్కడి నుంచి విచారణ వేగవంతం కావట్లేదు కారణం ఏంటి సార్ అసలు వచ్చినట్టు అయిపోయింది అంతే ఇంకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది పావును వినేటప్పటికి అక్కడ పెట్టేసారు ఆపేశారు ఇక్కడ దస్తగిరి అనేటువంటి అందులో పాల్గొన్న హత్యలో పాల్గొన్న ఒక నేరస్తుడు నిందితుడు తర్వాత అపూర్వంగా మారి క్షమాపేక్ష కోరుకుని అన్ని చేసాడు అతన్ని అపూర్వంగా మారడం కుదరదని వస్తున్నారు వెళ్ళి ఏ ఇంత కుదరదు కోర్టు ఏం చేయాలంటే ఎందుకు తో రాదలు పండు అని చెప్పాలి ఫస్ట్ పాయింట్ అది కూడా విచారణ స్వీకరించి మళ్ళా కాలయాపనకే నీ చేత నాచేత వరబడిగిన కుంతి చేత అన్నట్టు అందరూ కారణమే ఇప్పుడు ఇక్కడ న్యాయస్థానాలు మాత్రం చాలా తొందరగా తేల్చేస్తున్నాయి ఏమన్నా ఓకే అలా బెయిల్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అరెస్ట్ అయ్యారో కూడా తెలియకుండా జనాలు తెలియకుండా రకంగా మాయ చేసేస్తున్నారు అందరూ ఇప్పుడు మనం అసలు ఈ వ్యవస్థలన్నీ సిగ్గుపడాలి ఓకే అసలు మనం ఏం చేస్తున్నామని ఆత్మ పరిశీలన చేసుకోవాలి లేకపోతే ఏంటండి ఎంత స్పష్టంగా ఉన్న కేసు లక్షలాది ఫైల్స్ ఇప్పుడు రెండున్నర లక్షలు ఓపెన్ చేసిన మిగతా ఎప్పుడు ఓపెన్ చేస్తారు వాళ్ళు అసలు ఎన్నాళ్ళ పడద్ది పైగా రోజువారీ విచారణ లేదు మళ్ళీ అవి ఎప్పుడు జరుగుతాయి ముందు వీళ్ళందరూ అరెస్ట్ చేసి ఆల్ అప్పుడు విచారణ చేయండి వాళ్ళే అడుగుతారు బే తొందరగా తెలిచిండి బాబుని వాళ్ళు అలా బయట తిరిగి ఎత్తే అన్నాడన్నా ఏదో వంక పెట్టుకుంటూ ఉంటారు ఏదో ఒక లింక్ పెడుతూ ఉంటారు చట్టంలోనూ ఇప్పుడు మీకు మిర్యాల కూడా ఒక పరువు హత్య జరిగింది ఒక అమ్మాయి లవ్ మ్యారేజ్గా ఆ విషయంలో నాలుగేళ్ళు తేలిపోయింది అంటే అవును రంగనాథ్ గారు ఇప్పుడు హైదరాబాద్లో ఆయన మంది తేల్చి పడే మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరి ఒత్తిళ్ళు ఏ రాజకీయ ఒత్తిళ్ళు పెద్దల ఒత్తిళ్ళు లేకపోతే కేసు కేసులో నడిచిపోద్దు రెండు మూడు కన్నా ఎక్కువ పట్టదాం ఇది హై ప్రొఫైల్ మెడరు హై ప్రొఫైల్ పర్సన్స్ చాలా ఇన్ఫ్లుయన్స్ హైలీ ఇన్ఫ్లుయన్స్డ్ ఈ దేశంలోని చట్టాలని వ్యవస్థల్ని శాసించగలిగిన కొనగలిగిన వ్యక్తుల చేతిలో ఆ వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి ఇది లేట్ అవుతుంది ఇది అందరికీ తెలుసు ఇక్కడ అవాస్ ఫాలో అవుతాయి న్యాయస్థానాలైనా వ్యవస్థలైనా అవాస్ ఫాలో అవుతాయి అంతే ఇలాంటి ప్రజలు ఎత్తుంటాయి కూడా ఈ ప్రశ్నలు వేయటం వల్ల లాభా స్వాల్వ్ అవుతారు ఎందుకంటే అందరితో అందరి వేళ్ళు వ్యవస్థల మీద చూపిస్తున్నాయి ఎగ్జాక్ట్లీ సిబిఐని అంటున్నారు కోర్టులు కూడా అంటున్నారు అందరూ ఏటండి ఎంత లేట్ చేస్తున్నారు సార్ నిజంగా మీరు చెప్పిన మీరు మీరు వ్యాఖ్యానాలు చేయకండి తీర్పులు ఇవ్వండి బాబు అని అడుగుతున్నారు జనం ఒకసారి కోర్టులు న్యాయస్థానాలు కూడా అంటే మానవ భావ భావోద్వేగాలతో సంబంధం లేకుండా తీర్పులు ఇవ్వాలి అంటే మీరు బోర్మ నేడిచారని చెప్పి మీకు బెయిల్ ఇవ్వటం లేకపోతే శిక్ష తగ్గించడం చేయరండి చట్టంలో ఏముందో చట్టం ఏం చెప్తుందో ఆ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం వెళ్తారు అందులో కూడా మరీ మెటీరియలిస్ట్గా కాకుండా కొంచెం అవుట్ ఆఫ్ ది ఇలా ఆలోచించాలి కొద్దిగా వాళ్ళు అసలు మనం ఏం చేస్తున్నాం ఏంటి ఈ వ్యవస్థల మీద నమ్మకం ఎలా పెంచాలనేటువంటిది ఆలోచించుకోవాలి ఇంకా అంతకన్నా మన పెద్దలు మనం వాళ్ళకి చెప్పలేము ఓకే అసలు ఈ కేసు ముందు విచారణ ముందుకు సాగపోకుండా ఉండడానికి కారణం దీనికి దీంట్లో ఏదన్నా రాజకీయ ఒత్తిడిలు ఏమైనా ఉన్నాయి అదిగే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఇందులో అతను రక్షించడానికి అతను ఉన్న మొత్తం సర్వం వినియోగిస్తాడు అందులో భాగమే ఇదంతా ఉంది ఇందులో ఇందులో సీక్రెట్ ఏముందండి వివేకానంద రెడ్డిని చంపాల్సిన అవసరం అవినాష్ రెడ్డికి ఉందనుకోండి వాళ్ళ బాబాని చంపేస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఊరుకుంటాడు అంటే జగన్మోహన్ రెడ్డి కోసమే చేసి ఉంటారు వాళ్ళు అందుకని ఈ కేసు ఆగుతున్నాడు అతను ఇప్పుడు రాజకీయ నాయకుడు స్టేజ్కి వెళ్ళిన తర్వాత తనది కాదనుకుంటే అతడి చెట్టు తాటి చెట్టుకి ఎదురు తేకమంటాడు ఎందుకంటే అడిగే అవ్వదు కాబట్టి కొన్నాళ్ళు వెళ్ళి లోపల ఉంటారు తర్వాత చూసుకుందోళ్ళే నేను ఉన్నాను కదా అంటాడు ఈయనకి ఇన్వాల్వ్మెంట్ లేకపోతే అసలు ఈయనే ప్రథం ఏమో ఓకే కాబట్టి వాళ్ళందరినీ ఇప్పుడు వాళ్ళు ఏదైనా వాళ్ళకి అండగా నిలబడకపోతే వాళ్ళు అడ్డం తిరుగుతారేమో ఆ చట్టం తన గుమ్మం తొక్కుతుందేమో అన్న భయం ఉంది అతనికి వివేకానందరెడ్డి గారు కథ ముగించడం అంటే పైగా చాలా కసిగా కొట్టి చంపారు మామూలుగా పొలిటికల్ సుపారీ కిల్లింగ్ కాదు అది ఓకే కసితో కొట్టి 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 చంపారు అంటే దాని అర్థం ఏంటంటే ఒకటి పవర్ గేమ్ రెండు మనీ మ్యాటరు మూడు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఈ మూడు ఉంటేనే ఇలాంటి మటర్లు జరుగుతాయండి సపోజ్ మీకు ఏదైనా అడ్డంకున్నాడు అని దూరం తొలగించాలనుకున్నారని సుపారీ కిల్లర్స్కి ఎవరికైనా డబ్బులు ఇచ్చారనుకోండి సార్ ఆడే ఫినిష్ చేసి వెళ్ళిపోతాడు అంతే ఆ డబ్బులు తీసుకుని పోతాడు అక్కడ కొట్టి చంపు కసిగా చంపు ఇలాంటివి ఏమి ఉండవు వాటిని ఫినిష్ చేయాలనుకుంటారు ఫినిష్ చేస్తారు అంతే సింపుల్గానే ఇక్కడ అలాగ కాదు కదా కొట్టి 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 చెప్పారు దాని అర్థం ఏంటంటే కసిగా కొట్ర నా కొడుకుని మళ్ళీ నీ అంటారు చూడండి ఒకటి రాట్రా తండ్రా అంటే ఆ కసి అనమాట అది కనిపించింది అక్కడ ఓకే ఆ కసి ఎవరిది అది ఆల్రెడీ తేలిపోయింది అది పూర్తిగా ఎస్టాబ్లిష్ అవ్వాలి కొన్ని కొన్ని బయటకు వస్తే కొన్ని బయటకు రావు ఉద్దేశపూర్వకంగా ఆపుతారు కొన్ని బయట చెప్పరు ఓకే రేపు మా పై కూడా బయటకు వస్తుంది దస్తగేని మొత్తం చెప్పిండే ఏది దయలేదు అతను ఆల్రెడీ వాంగ్ మూలం ఇచ్చాడు కాదు బతుకునే అది ఆదిమీ పార్టీకి శ్రద్ధించేది ఓకే అతను సర్దించే బైక్ పంపించేయారనుకోండి అది అది రికార్డ్ అయిపోద్ది మరణ వాంగ్ అయిపోద్ది ఫైనల్ అయిపోద్ది ఓకే ఈ ఫైల్స్ ఈ లక్షలాది ఫైల్స్ అయ్యి చూడటం ఏంటి నాన్ నాన్సెన్స్ ఇది ఏమైనా సిస్టమ్ కరెక్ట్గా పనిచేయపోతే ఈ భారతదేశానికి ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా పోతున్నాయి ఈ స్వాతంత్రం తెచ్చేము భలేముందు స్వాతంత్రం అని మేము పాటలు పాడుకుంటాం తప్ప ఎందుకు పనిచేయదు ఇది సామాన్యుడికో లెక్క సంపన్నుడికో లెక్క అధికారంలో ఉన్నవాడుకో లెక్క అధికారంలో లేనడుకో లెక్క కింద రా వ్యవస్థలు పనిచేస్తూ ఉంటే ఈ దేశంలో అందరికి అనుమానాలు వస్తాయి ఏదో రోజు తిరుగుబాటు వస్తుంది ఎవడో ఒకటి ఉంది దెబ్బ పిచ్చోడి చేతిలో రాయలేది ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్